Friends, welcome back to our channel. మరో రెండు రోజుల్లో సింహరాశి వారికి జన్మ ధన్మ ధన్యమైనట్టే, కోటీశ్వరులు అవ్వడం ఖాయం. పొరపాటును కూడా ఈ తప్పు మాత్రం చేయకండి. మరి మరో రెండు రోజుల్లో సింహరాశి వారికి జన్మధన్యమయ్యేటువంటి అవకాశం ఏ విధంగా రాబోతోంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది అనేది తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే సింహరాశి వారు కొన్ని రోజులుగా ఎన్నో కష్టాలు అనుభవిస్తూ వస్తున్నారు. వీరికి ఆదాయం పరంగా, ఆరోగ్యపరంగా ఏమాత్రం బాలేదు అని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు అంటే మరో రెండు రోజుల్లో వీరి దశ తిరగబోతుంది అని చెప్పుకోవచ్చు. వీరి జన్మ ధన్యమయ్యేట్టుగా వీరి జీవితం మారబోతుంది. వీరు అంచనా వెయ్యలేని ఆదాయం అనేది వీరికి వస్తుంది. వీరు లెక్కల లెక్క కట్టలేనంత ఆదాయం వీరి జీవితంలోకి రాబోతుంది. అలాగే వీరి జీవితం చాలా ప్రశాంతంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే మీరు మాత్రం ఒక్క తప్పు చేయకూడదు. ఈ తప్పు చేయడం వల్ల మీకు కొన్ని ప్రమాదాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఆ ప్రమాదం ఏంటి అంటే, మీరు ఎవరైనా మీ దగ్గరికి వచ్చి మేము పెట్టుబడి పెడతాం, లేదంటే మీకు డబ్బులు ఇస్తాం అని చెప్పి మీకు మాటలు చెప్తూ ఉన్నారు, వారిని మాత్రం అస్సలు నమ్మకండి. వారిని కనుక మీరు నమ్మితే మీరు బుట్టలో పడిపోయినట్లే, అంతే. మీ జీవితం అంతా నాశనం అయిపోవడం ఖాయం. ఈ ఒక్క తప్పు మాత్రం అస్సలు చెయ్యనే చేయరాదు. ఈ ఒక్క విషయంలో తప్ప మిగతా అన్ని విషయాల్లో మీకు చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఉద్యోగంలో స్థిరత్వం లేక ఇబ్బంది పడుతున్నారో వారికి ఉద్యోగంలో స్థిరత్వం వస్తుంది. అలాగే ఉద్యోగంలో జీతం పెరుగుతుంది, ప్రమోషన్ వస్తుంది. ఇక వ్యాపారంలో పెట్టుబడికి మించిన ఆదాయం అనేది మీకు వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఏ రకంగా చూసినా మీకు ఆదాయం వస్తుంది. అలాగే మీకు ఎప్పటి నుంచో కోర్టులో కేసులు ఉన్న ఆస్తి తగాదాలు అన్నీ ఇప్పుడు సాల్వ్ అయిపోతాయి. అంటే మీకు అనుకూలంగా అవి తీర్పులు వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మరి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఆదాయం ఏ విధంగా రాబోతుంది, వీరి జన్మ ధన్యమయ్యేట్టుగా ఎలా ఉండబోతుంది అనే పూర్తి అంశాలు తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.